వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. అతిసారం కట్టడిపై వివిధ శాఖల అధికారులతో CS Neerab Kumar Prasad video conference నిర్వహించారు. మంచినీటి పైప్లైన్లు లీకేజీలు లేకుండా చూడాలని స్పష్టం చేశారు. జులై 1 నుంచి డయేరియా నియంత్రణపై రాష్ట్రవ్యాప్త ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్, వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, పురపాలక శాఖ మంత్రి నారాయణ సమావేశమయ్యారు. డయేరియా ప్రబలకుండా తీసుకోవాల్సిన చర్యలపై అన్ని జిల్లాల అధికారులకు దిశానిర్దేశం చేసినట్లు మంత్రి నారాయణ తెలిపారు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అటు హెల్త్ మినిస్టర్, నేను, డిప్యూటీ సీఎం గారు కూర్చొని యాక్చువల్గా వర్షాలు వస్తున్నాయి కాబట్టి అటు పంచాయతీలను అటు మా అర్బన్ ఏరియాలోను తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు సూచనలు బట్టి అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఇప్పుడు అధికారులు 3:30కి ఆల్ కలెక్టర్స్తో కాన్ఫరెన్స్ పెట్టి వర్షాలు వచ్చేటప్పుడు జనరల్గా ఏంటంటే డయారేటెడ్ వస్తుంటాయి కాబట్టి అవి రాకుండా ఉండటానికి తీసుకోవాల్సిన చర్యల గురించి యాక్చువల్గా ఈరోజు డిస్కస్ జరిగింది. అమరావతి రాజధాని గురించి నిన్న సీఎం గారు విజిట్ చేశారండి. మొత్తం తిరిగారు యాక్చువల్గా. అయితే చాలా వరకు డ్యామేజ్ అయింది. దాదాపు ఈ 217 చదరపు కిలోమీటర్ల మొత్తం మెజారిటీ ఏరియా అడవిలాగా తయారైపోయింది. ఇమీడియట్గా ముళ్ళ కంపలన్నింటి తొలగించమన్నారు. దానికి అధికారులకు ఆదేశించాం. వాళ్ళు యాక్చువల్గా టెండర్లు పిలవటానికి వర్కౌట్ చేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ క్లీన్ చేస్తే ఎక్కడ ఎంత డ్యామేజ్ జరిగింది అనేది ఎస్టిమేట్ చేసిన తర్వాత ముందుకు పోవడం జరుగుతుంది.